Hi friends, this is Sahaja. ఇప్పుడు మీరు వింటున్నారు చేరువై దూరమేల Ep-14. రేసింగ్లో టాప్ టెన్ వచ్చిన రైడర్స్కి మార్క్స్ ఇస్తారు. టాప్ ఫోర్ ఉన్న శంకర్, నరేష్, భార్గవ్, గోపి మిథున్కి కాంపిటీషన్గా ఉన్నారు. రెండు రేసులు కంప్లీట్ అవ్వడంతో మిథున్ సాయంత్రం హైదరాబాద్కి బయలుదేరాడు. నెక్స్ట్ మంత్లోని ఒక వీకెండ్లో సెకండ్ రౌండ్ జరుగుతుంది. రాత్రి ఏడు గంటలకి మిథున్ హైదరాబాద్ చేరుకున్నాడు. ఫోర్ డేస్ తర్వాత సంజనని చూడబోతున్నాను అనుకుంటూ మిథున్ ఎక్సైటింగ్గా కాలింగ్ బెల్ కొట్టాడు. తలుపు తెరుచుకుంది. ఎదురుగా ఉన్న సంజనను చూసి మిథున్కి హత్తుకోవాలనిపించింది. కంట్రోల్ చేసుకున్నాడు. హాయ్ సంజన అంటూ నవ్వుతూ లోపలికొచ్చాడు మిథున్. సంజన కూడా చిన్నగా స్మైల్ ఇచ్చి how was the day అని అడిగింది. It's nice అంటూ సోఫాలో కూర్చున్నాడు. సంజన ఇచ్చిన మంచినీళ్లు తాగి షూస్ విప్పి గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చాడు మిథున్. అతనికి కాఫీ ఇచ్చి ఏ వంట చేయాలి అని అడిగింది సంజన. బయటికి వెళ్దాం అన్నాడు మిథున్. ఆమెతో సరదాగా గడపాలని అతని ఆశ. బయట ఫుడ్ తింటావా? నో మిథున్, నేను రోటీ సలాడ్సే తింటాను, don't worry అన్నాడు మిథున్. సరే నేను చేంజ్ చేసుకొని వస్తాను అని చెప్పి తయారై వచ్చింది సంజన. ఆమె రాగానే మిథున్ సోఫాల నుండి లేచి వెళ్దామా అని అడిగాడు. అంది చిన్నగా తలూపుతూ. మిథున్ కార్ స్టార్ట్ చేశాడు. వరుసగా మూడు రోజులు రేసింగ్ చేసొచ్చావు, ఇప్పుడు బయటికి వెళ్ళడం అవసరమా మిథున్? పోనీ నేను డ్రైవ్ చేస్తానంటే వద్దంటున్నావు అని అంది సంజన. నిన్ను పక్కన కూర్చోబెట్టుకుని డ్రైవ్ చేస్తే హ్యాపీనెస్ మాటల్లో చెప్పలేను సంజన అని మనసులో అనుకున్నాడు మిథున్. ఆ విష్ణు నిన్ను ట్రబుల్ చేశాడా అని అడిగింది సంజన. ఊహుం, వాడసలు నా దగ్గరకు కూడా రాలేదు. డెఫినెట్గా ప్రాబ్లం క్రియేట్ చేయాలని చూస్తాడు Mithun, you have to be careful అని అంది సంజన. ఓకే, ఫ్రీ టైంలో అయినా నా రేస్ చూసావా అని మిథున్కి అడగాలనిపించింది, కానీ అడగలేకపోయాడు. ఒకవేళ చూసుంటే రేసింగ్ గురించి మాట్లాడేది కదా అని అనిపించడంతో మిథున్ కామ్ అయిపోయాడు. నో, నేనేంటి ఇలా సైలెంట్ అయిపోయాను? సంజనతో హాయిగా గడపాలనే కదా అనుకున్నాను, అన్ని విషయాలు తనతో షేర్ చేసుకోవాలి అనుకుంటూ ఆమెకి తన రేసింగ్ కబుర్లు చెప్పాడు మిథున్. సంజన ఇంట్రెస్టింగ్గా వింటుంది. ఆమె ఇంట్రెస్ట్ చూసి మిథున్ హ్యాపీ అయ్యాడు. ఇద్దరు డిన్నర్ చేసి ఇంటికి తిరిగి వచ్చి ఎవరి ప్లేస్లో వాళ్ళు పడుకున్నారు. సంజన గుండెల మీద నిద్రపోవాలని మిథున్ తప్పించిపోతున్నాడు. తపన పెరగడంతో అతని మనసు కంట్రోల్లో లేక సంజన అంటూ తల పట్టుకుని గట్టిగా అరిచాడు.
సోఫాలో నిద్రపోతున్న సంజన ఉలిక్కిపడి లేచి మిథున్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. అతనిని గుండెల మీదకి తీసుకొని, ఇంత హ్యాపీగా ఉన్నా కూడా తలనొప్పి ఎందుకు వచ్చింది మిథున్? బయటికి నవ్వుతూ మనసులో స్ట్రెస్ అవుతున్నావా అని టెన్షన్గా అడిగింది సంజన. సో సారీ సంజన, నీ గుండెల మీద పడుకోవాలన్న తపనతో నాటకం ఆడి నేను టెన్షన్ పెడుతున్నాను. ఇన్ని నెలలు కంట్రోల్ చేసుకున్నా నేను ఈరోజు అస్సలు కంట్రోల్ చేసుకోలేకపోయాను. I'm so sorry అని మనసులో గిల్టీగా ఫీల్ అయ్యాడు మిథున్. తన గుండెల మీద ఉన్న మిథున్ని పొదివి పట్టుకుని అతని పక్కన పడుకుంది సంజన. అతనికి సరదాగా కబుర్లు చెప్తూ నిద్రపుచ్చింది. మిథున్ సంజన గుండెలపై హాయిగా నిద్రపోయాడు. ఉదయం షర్ట్ వేసుకుంటూ సంజనని బటన్స్ పెట్టమని అడగడానికి ధైర్యం చేయలేకపోయాడు మిథున్. కరెక్ట్ కాదని ఇన్ని రోజులు వచ్చిన ఐడియాని పక్కన పెట్టిన మిథున్ ఈసారి ఆ ఐడియాని అమలు చేయమని మనసు తొందర పెట్టడంతో బటన్ లాగేసి సంజన అంటూ ఆమెని పిలిచాడు. సంజన వచ్చి ఏమైంది అని అడిగింది. నా షర్ట్ బటన్ ఊడిపోయింది, షర్ట్ని చూపిస్తూ చెప్పాడు మిథున్. వేరే షర్ట్ వేసుకో అంటూ సంజన వెళ్ళిపోతుంటే సంజన అని మళ్ళీ పిలిచాడు మిథున్. ఏంటి? ఈరోజు ఈ షర్ట్ వేసుకోవాలని ఆశపడ్డాను, వేరే షర్ట్ అంటే డిసప్పాయింట్ అవుతాను అని అన్నాడు. ఏముంది షర్ట్లో? అమ్మ కొనిచ్చిన షర్ట్ ఇది. ఈ షర్ట్ వేసుకొని అమ్మ ఫోటోకి దండం పెట్టుకోవాలనుకున్నాను నోటుకొచ్చింది చెప్పాడు. కానీ అతను చెప్పిన దాంట్లో నిజం ఉంది. ఆ షర్ట్ అతని అమ్మ కొనిచ్చింది. సంజన మారు మాట్లాడకుండా సూది దారంతో వచ్చి షర్ట్ విప్పు అంది. ఓ గాడ్, ఇప్పుడు ఏం చెప్పాలి అనుకుంటూ ఉండగా అతని మౌనాన్ని చూసి వద్దులే ఇలాగే కుడతాను అంది. ఆమె ఎందుకు వద్దందో మిథున్కు అర్థం కాలేదు. అతని మౌనం వలన షర్ట్ లేకుండా తన ముందు ఉండటం మిథున్కి ఇబ్బందేమో అనుకుని సంజన అతను వేసుకున్న షర్ట్కి బటన్ కుడుతుంటే మిథున్ ఆమెని ఆదమర్చి చూస్తుండిపోయాడు. It's done, buttons పెట్టుకో అని అంది సంజన. మిథున్ ఉలిక్కిపడి ఆమె నుండి చూపు తిప్పుకొని ఏంటి అని అడిగాడు. బటన్స్ పెట్టుకో అంది సంజన. ఈ ప్లానే నువ్వు నాకు బటన్స్ పెట్టడానికి, ఇప్పుడు అంతా మొదటికొచ్చింది. అసలు నేను ప్లానే సరిగా చేయలేదు, I'm a idiot అని తిట్టుకుంటూ బటన్స్ పెట్టుకోబోతుంటే ఆమె చేతిలో సూది కనిపించడంతో ఐడియా వచ్చి అతని పెదవులు నవ్వాయి. ఇక్కడేదో ఇన్కంప్లీట్గా ఉంది, ఒకసారి సూది దారం ఇవ్వు అంటే అవి తీసుకొని సూదిని కావాలనే వేలికి గుచ్చుకుని ఔచ్ అంటూ చేయిని చూసుకున్నాడు మిథున్. ఏమైంది అని సంజన కంగారు పడుతూ రక్తం వస్తున్న మిథున్ వేలిని చూసి జాగ్రత్తగా ఉండాలి కదా మిథున్ అంటే అతని వేలికి ప్లాస్టర్ వేసింది. ఆ వేలితో మిథున్ బటన్స్ పెట్టుకోబోతుంటే వద్దు నేను పెడతాను అని సంజన అనగానే మిథున్ మనసులోనే ఎస్ అంటే అరిచేసి బటన్స్ పెడుతున్న సంజనని రెప్పవేయకుండా చూస్తుండిపోయాడు.
రెండు నెలల నుండి అతను కోరుకుంటున్న రెండు విషయాలు జరిగాయి. కాదు, జరిగేలా చేశాడు. ఒకటి, అతను సంజన గుండెల మీద పడుకోవడం. రెండు, సంజన అతని షర్ట్ బటన్స్ పెట్టడం. ఆ రోజు మిథున్కి చెప్పలేనంత సంతోషం కలిగింది. ఆ ఆనందంలో సంజనకి ఎంతో ఇష్టమైన చికెన్ బిర్యానీ చేశాడు. అతని చేతి బిర్యానీ తినడం ఆమెకిది పదవసారి. మిథున్ చేసిన బిర్యానీ తిన్న సంజనకి ఇంకే బిర్యానీ రుచించట్లేదు. తను చేసిన బిర్యానీని సంజన ఇష్టంగా తింటుంటే మిథున్ మనసు నిండిపోయింది. ఆ నెలలో మిథున్కి రెండుసార్లు ప్రాక్టీస్ సెషన్ దొరికింది. రెండో రౌండ్ జరిగే రోజు రానే వచ్చింది. ఆ రౌండ్లో జరిగే రెండు రేసులలో మిథున్ విన్ అయ్యాడు. మిథున్, శంకర్ ఇద్దరు సేమ్ స్కోర్తో ఉన్నారు. శంకర్ టెన్షన్గా విష్ణు దగ్గరకు వచ్చాడు. మిథున్ని ఓడించడానికి ఏదో చేస్తానని సవాల్ చేశావు, ఇంతవరకు ఏం చేయలేదు అని అడిగాడు విష్ణు. చూడు బ్రో, ఏం చేయాలనుకున్నా అది ఫైనల్లో చేయాలి. ఇప్పుడే చేస్తే మనం ఏం చేసామో మిథున్ తిరిగి మనకు అదే చేయొచ్చు. సో ఇప్పుడు మనం ఏం చేసినా డేంజర్ అని చెప్పాడు విష్ణు. మిథున్ ఫైనల్లో పార్టిసిపేట్ చేయకుండా చేయొచ్చు కదా అంటే మిథున్ కాలు విరగొట్టడమో అతని ప్రాణం తీయడమో చేయమంటున్నావా? నేనంత దుర్మార్గుణ్ణి కాదు. అలా చేయాలనుకుంటే ఎప్పుడో చేసేవాణ్ణి. పగ పగ అంటూ ఇంకా ఇలా కలవరించేవాణ్ణే కాదు అని కోపంగా అన్నాడు విష్ణు. మరి ఇప్పుడు ఎలా బ్రో? Don't worry, నేను చూసుకుంటాను అని శంకర్కి ధైర్యం చెప్పాడు విష్ణు. సంజన ఈ రౌండ్లో కూడా మిథున్కి ఫోన్ చేసి విషయం చెప్పలేదు. విన్ అయ్యానని మిథున్ సంతోషంగా చెప్పడంతో వావ్, కంగ్రాచులేషన్స్ మిథున్, ఆమె గొంతులో ఆనందం ధ్వనించింది. ఈసారి కూడా నువ్వు రేస్ చూడలేదా అనుకుంటూ మిథున్ మనసులోనే బాధపడ్డాడు. ఆ మరుసటి రోజు ఉదయం మిథున్ హైదరాబాద్కి వెళ్ళిపోయాడు. తను సంజన గుండెల మీద పడుకోవడానికి తలనొప్పి తప్ప ఇంకే సాకు దొరకలేదు. ఊరికే తలనొప్పి అంటే సంజనకి ఖచ్చితంగా అనుమానం వస్తుందని ఆ నటన ఇక చేయలేదు. సంజన తన షర్ట్ బటన్స్ పెట్టడానికి అతనికి వేరే ఐడియా కూడా దొరకలేదు. మిథున్ సంజన కోసం ప్రేమగా చికెన్ బిర్యానీ చేసి పెట్టేవాడు. సంజనతో మాట్లాడాలని మిథున్ ఎంతో తప్పించిపోయేవాడు. అవసరమైతే తప్ప సంజన మిథున్తో మాట్లాడదు. మిథున్ సీక్రెట్గా సంజనను చూస్తూ మౌనంగా ఆమెను ప్రేమిస్తున్నాడు. నెల రోజులు గడిచాయి. ఫైనల్ రౌండ్ రానే వచ్చింది. ఫైనల్లో చేస్తా ఫైనల్లో చేస్తా అన్నావు, ఇప్పటికైనా ఏదైనా చేయి బ్రో, మేమిద్దరం సేమ్ స్కోర్తో ఉన్నాం, భయంతో వణుకు పుడుతుంది శంకర్కి. నా ప్లాన్లో నేనున్నాను బ్రో, భయపడకు అన్నాడు విష్ణు. ఏ ప్లాన్ బ్రో? రేస్ స్టార్ట్ అయ్యే ముందు మిథున్ని రెచ్చగొట్టాలి. సంజన గురించి మనం చీప్గా మాట్లాడితే చాలు, వాడు ఆవేశంతో మనల్ని కొడతాడు. దీనిని పెద్ద ఇష్యూ చేసి వాడు రేసింగ్లో పార్టిసిపేట్ చేయకుండా చేద్దాం. ఒకవేళ పార్టిసిపేట్ చేసినా మన సంజన అన్న మాటల వలన వాడు డిస్టర్బ్ అయి రేస్ సరిగా చేయక వెనకబడతాడు. అర్థమైందా? విష్ణు తన ప్లాన్ని వివరించాడు. వావ్, గ్రేట్ ఐడియా అంటూ మెచ్చుకున్నాడు శంకర్.
ప్లాన్ ప్రకారం విష్ణు మిథున్ ఆపి సంజన గురించి తప్పుగా మాట్లాడాడు. మిథున్కి విష్ణుని చంపేసేంత కోపం వచ్చింది. ఇప్పుడు మిథున్ విష్ణుని ఏం చేస్తాడు? అది అతని రేస్ మీద ఎఫెక్ట్ చూపిస్తుందా? అసలు మిథున్ రేస్ చేస్తాడా లేదా? ఈ ప్రశ్నలన్నింటికి నెక్స్ట్ ఎపిసోడ్లో ఆన్సర్స్ ఉన్నాయి. రేపటి నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you, bye.